పుల్లప్పగూడెం పాస్టర్ గారు కృపానిధి అన్న ఊరికి ఒకసారి తప్పిడితన్నాడు మీరంతా. మీరు ఇక మిందరంజరు ఇంటి తీస్తారు చేస్తారే. ఇక వాదట ముఖ్య కారణమే దాదాలు. ఆపై మమ్మంతా మామిని గుంటూరు తోరిని మొగరల గుప్ప తోరిని అంతా కోడుపుతద్దు ఆ దాదాలు కొన్ని పెద్ద రాయన్న కోర్టు కిరిచి మందనోడు కేస్తారే ఓన్ కొరసారి తప్పిడితన్నాడు రాయన్న.
రాయన్న
ఓన్ కొయ్సి గుంటూరు మందాని ఈ దాదలోరి ఎక్కలోరు మొత్తం అగాణించి వస్తారు అయ్యిరు. మమ్మ కొంతమంది ఎగ్గమిందాము మొత్తం అగాణించి వస్తారు. రెండు మాట గుంటూరు నుంచి తత్తారు, బెగటి నుంచి బాత తత్తారు, ఒక గుట్టి తత్తారు. అది మీరు కేంజట నన్ను మీకు కేయితాను, ఒక తెలుగుని కేతారు, తెలుగుని అందరికి మీకు పుణ్యరు కాబట్టి కేయితాను సరేనే. వీళ్ళకి ఈ దాదలు కేతో తెలుగు మన భాష అయితే ఆ దాదలు తెలుగుని కేయితో మీరు కేంజట సరేనే.
పర్లేదు పర్లేదు, మీరు మీరు తీసుకో.
వినపడుతుంది ఇది? Praise the lord. మీ పట్టుకోండి.
మీ అందరూ ఇంక సరే వందనాలు.
అక్కలారా కొద్దిగా వింటారా?
అక్కనీరే మీరు కేంచిరే
అన్నలారా, మీ అందరికీ యేసు ప్రభు నిజ రక్షకుడైనటువంటి నామములో
మీ అందరికి యేసు దేవుడు నిజ దేవుడు ఇందరు మీ అందరికి సరే వందనా కెచ్చరు మింద.
శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మిమ్మల్ని చూస్తుంటే సంతోషంగా ఉంది, మీ ముఖాల్లో కూడా సంతోషం ఉంది.
మీ మూడురు మతుకు మనకి చాలా సంతోషంగా మిందాలే, మీ ముఖాంత కూడా మంచి సంతోషం.
ఎందుకంటే చక్కటి ప్రకృతిలో ఆనందంగా ఉంటున్నారు.
మీరందరూ కూడా చక్కని వాతావరణతే మిందిరింజోరు కెచ్చండు.
కానీ మేము ఈరోజు మీకు చెప్పబోతున్న మాట ఏంటంటే,
ఈరోజు నన్ను కెత్తని మాట బాతిత్తుకు
నిజమైన సంతోషం ఒకటి ఉంది.
నిజమైన సంతోషం వరడమింది.
ఈరోజు మీరు శారీరకంగా సంతోషంగా ఉన్నారేమో,
మీరు మామూలుగా ఈ లోకత్ పొరత మంద సంతోషం తుప్పంద నిర్బోను,
ఆత్మలో సంతోషం అనేది ఒకటి ఉంది.
కానీ ఆత్మ సంబంధమైన సంతోషం వరడమిందే.
అది మీకు పరిచయం చేయటానికి
దానిని మీకు తెలియతుంగటానికే
మా దేవుడు ఈరోజు మీ దగ్గరికి పంపించాడు.
మా దేవుడు యేసు దేవుడు ఇద్దరు వత్తం మా మీదరికి ఎచ్చను.
మీరు కూడా తెలుసుకోవాలి,
మీరు కూడా దాన్ని పొందవాలి, మీరు కూడా దానిని తెలుసుకోవాలి.
మీరు రక్షించబడాలి. ఆ భారంతో మేము ఎక్కడి నుంచి వచ్చామో తెలుసా?
ఆ భారంతోనే మమ్మ బెగ నుంచి వస్తాం ఎత్తుకు గుంటూరు నుంచి వస్తాం, గుంటూరు నుంచి వస్తాము.
గుంటూరు గుంటూరు నుంచి వచ్చాం. గుంటూరు నుంచి వచ్చాము. ప్రియులారా, మీరు గమనిస్తారు, ఒక చిన్న మాట చెప్తున్నాను.
మీరు గమనిస్తాం ఎత్తుకు నన్ను ఒక చిన్న మాట కేత నిజము.
ఈరోజు మనుషులుగా
ఈరోజు మనుషులకు
మీ అందరి దగ్గరికి మా ప్రేమను పంచడానికి వచ్చాం.
మీ అందరికీ మా ప్రేమతో తెలియతుండటానికి వస్తాము.
మీరు అనుకుంటారు మా ప్రేమ ఇదిగో ఆ బిస్కెట్ ప్యాకెట్లలోనో,
మీరు అనుకుంటారే మా ప్రేమ బిస్కెట్ కినో ఆ గుడానో
అదిగో ఆ బట్టల్లోనో, ఉందనుకుంటే పొరపాటు.
మెందింజరు అనుకుంటుకు అది పొరపాటే.
మేము చాలా చిన్నవాళ్ళం,
మేము చాలా చిన్నవారం.
మేమే ఎంత ప్రేమను ప్రకటిస్తున్నామంటే
మమ్మీ ఇలాంటి ప్రేమతోనే మీకు పంచనమిత్తుకు
మమ్మల్ని నడిపించినటువంటి దేవుడు ఇంకెంత ప్రేమామయుడో మీరు గమనించాలి.
మామిని గందాక తీస్తట్టడానికి మనసుని ప్రేరేపిస్తూ దేవుడు బెత్త గొప్పవాడు.
ఆ నిజ దేవుణ్ణి మీరు తెలుసుకోవాలని మా ఆశ.
ఆ నిజమైన దేవుడి ఈ భూమి తిని ఆకాశం తిని సూర్యుడు తిని చంద్రుడు తిని తొంగుతా దేవుడి తిని మీరు తెలుసుకోండి వాళ్ళు రోడ్డుకి ఎచ్చుందాం.
ఈరోజు మేము వచ్చి నాలుగు మాటలు చెప్పేళ్ళొచ్చు కాక
ఈరోజు వాసి నాలుగు మాటకి ఇచ్చి అందొచ్చు.
అవి రెండు రోజులు మీరు గుర్తుపెట్టుకుంటారు.
అవి రెండు రోజుకే మీరు మనిషిని వాటి మంతీరు.
కానీ నిజ దేవుడి మాటలను మీరు విని ప్రతిరోజు వింటే కనుక
కానీ నిజం నిజమైన దేవుటిని మీరు ప్రతిరోజు అని మాట క్యాన్స్కు
మీరు ఎంత సంతోషంగా ఉంటారో ఒక్కసారి మీరు అనుభవించాలని మా ఆశమ్మ.
మీరు బెచ్చ సంతోషం మంతిరుకు అది మీరు అనుభవించకే మీకు తెలియతిందరు ఆశపడుతుంది.
మా అందరి కోరిక అదే.
ఊరందరూ అతి దూరం నుంచి వస్తానికి ఊరి కోరిక అది.
కాబట్టి మనందరికీ తెలుసు ఒక శక్తి అనేది ఒకటి ఉందని మీరు కూడా నమ్ముతారు కదా.
మీ అంద మనందరం ఇంక తెలుసు శక్తి మందింజరు మన నమ్ముతారు.
ఒక శక్తి అనేది అయితే ఉందని మీరు నమ్ముతారు. కానీ ఆ శక్తి ఏంటిదో, నిజమైన శక్తి ఏంటో మీరు తెలుసుకుంటే
ఈ సృష్టి అయితే నిజమైన శక్తి వరడు మందింజరు మీరు తెలుసుకుంటుకో మీరు బెచ్చ సంతోషం అంతిరో.
మీరు ఎంత సంతోషంగా ఉంటారో. ఆయన నిజమైనటువంటి క్రీస్తు ప్రభువు
ఓడే నిజమైన దేవుడింజరు మీకు
మనందరి కోసం మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు.
మనందరు శాంక ఓండు కూడా నరుడిగానే భూమి పొర వస్తాం.
రక్తాన్ని చిందించాడు,
ఓ నెత్తురు కారుస్తూ మన కోసం ప్రాణంతిని అర్పిస్తాం.
ప్రాణాన్ని పెట్టాడు. ఆయన నామాన్ని ఎరిగిన వారు,
ఓన్ పెద్దరు తెలుస్తారు,
ఆయన ప్రేమలోనికి వచ్చిన వారు
ఓరు ప్రేమకు వస్తారు.
ప్రతి ఒక్కళ్ళు కూడా రక్షించబడతారు.
ప్రతి ఒర్రను కూడా గొప్ప రక్షణ తిని పొందుకుంటారు.
ప్రియులారా, గమ్ తెలుసుకుంటారా? నేనే మార్గమునన్నాడు.
మీరు తెలుసుకున్నట్టు ఓడే మార్గం ఇస్తో,
ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము.
ఓడే సత్యం ఇంజరుకి ఎత్తాం, ఓడే జీవం ఇంజరుకి ఎత్తాం.
ఈ లోక సంతోషాలు కాదు మనకు ముఖ్యం.
ఈ లోకత మందని సంతోషం అయ్యో మనకు ముఖ్యం.
ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉంది ప్రియులారా.
ఈ జీవితం తర్వాత మన డొల్లత్తస్కి మరొక జీవితం మీద మనకి, దానిని మీరు అందరూ తెలుసుకోండి రోడ్డుకి ఎచ్చను.
మీరు అందరూ దాన్ని తెలుసుకోవాలి. మీరు రక్షించబడితే
మీరు రక్షణ పొందుకు మమ్మ బెచ్చ సంతోషించుతాము.
మేము ఎంత సంతోషిస్తామో మమ్మల్ని పంపించిన దేవుడు ఇంకా సంతోషిస్తాడు.
మా మీద రోత దేవుడు కూడా మాకంటే బాగా సంతోషిస్తాడు.
మీకు విషయం తెలుసా?
మీరు ఒక విషయం కేందవలే,
మీకు దేవుడు చాలా దగ్గరగా ఉన్నాడు.
దేవుడు మీకు బెచ్చ దగ్గర మీద ఎత్తుకు భార్య తెలిసే
ఎందుకో తెలుసా? మీ హృదయాలలో ఏ కల్లా కపటం ఉండదు.
మీ హృదయం అంతా బేళ్ళు ఉంటే కపటం మన్ను
ఎందుకంటే మనుషులకు చాలా దూరంగా సంతోషంగా ఉంటున్నారు.
మనుషులు ఇంక చాలా దూరంగా అడిగితే మీరు మంతీరి
కానీ మా మా కోరిక ఏంటంటే
అని మా ఆశ మా కోరిక బాత దిత్తుకు
మనుషులకు దూరంగా ఉంటారేమో కానీ
మనుషులకి ఇంక దూరంగా అడిగితే మంతీరు కానీ
దేవునికి మాత్రం దూరంగా ఉండొద్దమ్మా.
దేవుడికి మాత్రం మీరు దగ్గరగా మిందిరించు.
రెండు చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటుంది అదే,
రెండు కైకు రెండు దగ్గర వాటి మనకి ఎత్తుందో
దేవునికి దగ్గరగా ఉండండి. మీ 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 హృదయానికి అతి దగ్గరలో ఉన్నటువంటి దేవుడిని గమనించండి.
దండం వాటికి ఎత్తుందో దేవుడికి మీరు దగ్గరగా మందటి మీ హృదయానికి దగ్గరగా మంద దేవుటిని మీరు గమనిస్తటింజను.
మీ అందరూ కూడా రక్షణలోకి వస్తే
మీరందరూ కూడా రక్షణ పొందుకు.
మేము ఇంతకంటే గొప్పగా సంతోషించేది ఏం లేదు.
మమ్మ ఇచ్చోటి కంటే సంతోషపడుతున్న విషయం ఇంకా బాగా తెలియజను.
మేము ఇంత దూరం వచ్చి మీకోసం పడుతున్నటువంటి ప్రయాస వృధా కాదని మేము నమ్ముతున్నాం.
మమ్మ ఇచ్చు దూరం వాసి మీకోసం ఇచ్చి దేవుడి మాట ఇలాంటి ప్రేమ తిని తోపిస్తుంది, వ్యర్థమయ్యో ఇందరికి ఎచ్చుంది.
ఒక్కసారి మీరు నిద్రపోయే ముందు
ఒకసారి మీరు ఉంజనస్కే ఉంజన మున్నే
ఈరోజు మేము వచ్చిపోయిన సంగతిని జ్ఞాపకం చేసుకోండి.
నేడు మమ్మ వాసత్త సంగతిని మీరు ఒకసారి జ్ఞాపకం తుంగ.
అయా, నిజమైన దేవుడు ఎవరో అని చెప్తున్నారు వీళ్ళు.
అయ్యా నిజమైన దేవుడు బేనుడో ఇంజరు ఇరు కెచ్చందోరు.
ఆ నిజమైన దేవుడా ఒకసారి నాతో మాట్లాడతావా?
ఆ నిజమైన దేవుడు బేండో ఒకసారి నాతో తిరిగింజరు.
నువ్వు నిజమైన సంతోషం అంటగా,
నిమ్మ నిజమైన సంతోష తినాలి కదా,
నువ్వు నిజమైన శాంతినిచ్చేవాడు అట కదా,
నిమ్మ నిజమైన శాంతి తినేది కదా.
ఒక్కసారి నాతో మాట్లాడవా అంటే
ఒకసారి నేను నాతో తిరిగింజరు తలపటి.
ఖచ్చితంగా మీ హృదయంలోకి వస్తాడు, మీతో మాట్లాడతాడు, మీతో మాట్లాడతాడు, నిజాన్ని తెలియచేస్తాడు.
ఖచ్చితంగా వాడు మీతో తిరుగుతోడు, మీతో తిరుగుతో నిజము బాతో నీకు తెలియతుంగితో.
కాబట్టమ్మా, ఇంతకంటే గొప్ప ప్రేమ చూపించేటటువంటి దేవుడు ఉన్నాడని మీరు అందరూ ఎరగాలి. మాదే మాకు సంతోషం.
ఏది మమ్మ తచ్చి ఏదన్నా దానికంటే గొప్ప ప్రేమ తిని మీకు ఏదన్నా దేవుడి మీద ఇందరు మీరు తెలుసుకున్నట్టు. ఇవే నా మాట ముగించినాను.
Thank you, thank you. వందనాలు, వందనాలు.
Thank you. అందరూ సప్పుడు అన్నట్టు ఒకసారి
హల్లెలూయా, హల్లెలూయా, praise the Lord, praise the Lord.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ.
మోకాళ్ళు ఎన్ని అందరు ప్రార్థన చేస్తారు?
దాదలు రే ఒరో మాట ఇంకొరడు బాతికి దాదలు మంచి కెత్తో.
మోకాళ్ళు ఎన్ని?
అయ్యో ఓన్ మీ చుట్టమ్మా అయ్యో కదా ఓడి బెగటుండు ఎలా కానీ భారత్కు ఊరంతా దేవుటిని పేసి ఇక్కడ దాకా వస్తారు. కేస్తారే మనడంతా దేవుడికి ఇంజ మనడు ఓరు ఆగమినోరు ఇగమినోరు ఇలా ఇంజరు మీ దగ్గర మడంత రొట్టె ఇది మతం అయ్యో కేస్తారే ఇద్దరు మంచి అర్రి. మీరు దేవుటిని నమ్మి కుర్మి తుంగొచ్చు, మీరు దేవుటిని నమ్మి బాత భూమి పండు తుంగొచ్చు, అంత తుంగొచ్చు, దాని తప్పిలు బాత చేస్తారు.
ఇది అంత సౌండ్ రావట్లేదు అనుకుంటా, టూ సౌండ్ రా.
అది మన పండు కాబట్టి మన హృదయాతే సంతోషం అన్న వరకు ఓడు మాత్రం సంతోషం అదే కథ దూరం వస్తాం. ఈ సామాన్ ముఖ్యమై మాకు మీరు ముఖ్యం. చేస్తారే మీకు ఏరు బేండు నాగా బేన్ చర్చితో ఇస్తాట మీద ఓడుతాను బోరు వాడతారా ఓరు బారి వాడతారు వచ్చు డబ్బు ఖర్చు వాటి ఎత్తి మీరు మంచిగా ఉండవాలా, సాయి మందవాలా, సాయి బతకవాలా ఓని తెలుసుకున్నారు. చేస్తారే ఊరి నీరిని కలుపుతా దాదలేడు బేనని ఇగ మందని దాదని కృపానిధి పాస్టర్ గారిని అగమందని రాయలనని నడువు మంచి కలుపుతుంది ఈ పాస్టర్ ఇంపెదరి బాటి ప్రసాద్. ఈయన ఒక ముక్క ప్రార్థన తొక్కుపయ్య మీకు బాత్ కోసం కావాలి మైతమాటి, నాకు ఇద్దే కావాలి దాన్ని నీకమాటి చేస్తారే బొచ్చెడు మీద మీకు ఇంకొరటైకి ఇంకొరటి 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 తీసుకొని మీరు మంచిగా కెరిసి మంచిగా మందవాలి.
మనకి ఇచ్చేద్దాం, మనకి ఇచ్చేద్దాం ప్రార్థన,
చేస్తారే మీ మంచితనం మట్టుకే మాకు సంతోషం. చేస్తారే రైట్.
మనకి ఇచ్చేద్దాం. చాలే మనం.
చిన్న ప్రార్థన చేసుకుని మీరు చేయండి. మీరు నేను చెప్తాను, చేయండి. వీళ్ళ చేత పాపాలు ఒప్పించేద్దాము చిన్న మా. సరే, మీరు ఒక్క ఒక్క నిమిషం నేను చెప్పింది మీరు కూడా చేయండి. చిన్న ప్రార్థన నేను చెప్తాను, అది చేయమని.
వాడు కేతుండని దాదాలు మన అడికెళ్ళలేదు.
యేసు ప్రభువా,
యేసు ప్రభువా
యేసు ప్రభువా,
కళ్ళు మూసుకొని అందరు కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి అందరు.
బారై కను కను యేసు ప్రభువా
నేను పాపిని, మీరు
నేను
నన్న పాపం దుఃఖతోని
చెప్పాలి, అందరు చెప్పాలని చెప్పు, అందరు చెప్పాలని, కళ్ళు మూసుకొని
అనండి, అనండి,
కెళ్ళడు అందరికి వెళ్ళాడు అందరికి వెళ్ళాడు
అందరు చెప్పాలని చెప్పు.
మీ మంచి కోసమే అనండి.
కెళ్ళ తప్పిలు బాతిలే అదే
మోకరించగలిగిన వాళ్ళు మోకరించి చేయండి, దేవుడు మీ జీవితాల్లో కార్యం చేస్తాడు.
మోకరిస్తూ మోకరించగలగాటి.
యేసు ప్రభువా,
యేసు ప్రభువా,
తెలుగు మరొకరు చెప్పారు.
నేను పాపిని, నేను పుట్టుకతోనే పాపిని, నా మాటలు మంచివి కాదు, చూపులు మంచివి కాదు, నా హృదయం యొక్క తలంపులు మంచివి కాదు.
నేను పాపిని, నేను పుట్టుకతోనే పాపిని, నా మాట మంచివయ్యో, నా ఊడనది మంచిదయ్యో, నా హృదయత నన్ను ఆలోచిస్తున్నది కూడా మంచిదయ్యో,
అయ్యా నా పాపాలు క్షమించు,
నా పాపతిని నేను క్షమిస్తా,
నీ రక్తంతో నన్ను కడుగు, నా హృదయాన్ని శుభ్రము చేయుము,
నీ నెత్తురుతే నన్ను కడుగు, నా హృదయతిని మంచి నెలెతుంగా,
నా హృదయంలోనికి రమ్ము, నా పాపాలన్నీ తీసివేయుము,
నా హృదయత్ నిమ్మవా, నా పా పాపం అంతా తీసివాట, నన్ను నీ మర్రినినా మైటినినా తీసుకోను, నన్ను నీ మైటినినా తీసుకోను,
నన్ను నీ కుమారుడిగా చేసుకొనుము, నన్ను నీ కుమార్తెగా చేసుకొనుము, నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకొనుము,
నీ రాజ్యత నా నేను గుర్తుతుంగా,
నన్ను నీ సొంత నిన్ను నా సొంత రక్షకుడిగా అంగీకరించేదానికి సహాయపడుము.
ఇది నన్న నేను నా సొంత రక్షకుడిని నా అంగీకరిస్తున్నాను.
అయ్యా నా కోసం చేతుల్లో మేకులు నాటించుకున్నావు,
నా కోసం నిమ్మ మేకు గుట్టి వాటిస్తేని కైదే,
నా కోసం కాళ్ళల్లో మేకులు నాటించుకున్నావు,
కాల్కిన్ మేకు వాటిస్తే నా శంక,
నా తలలో ముండ్ల కిరీటం పెట్టించుకున్నావు,
నా తలకైతే మరి కొయ్యని కిరీటం వాటిసుకుట్టిని,
నీ పక్కలో బల్లెపోటు పొడిపించుకున్నావు,
నీ డొకాతే పక్కాతే బల్లె పోటు కొట్టుకోరు నేను.
ఈ పంత నాగడి చాల వల్ల దున్నబడేలా చేసినావు.
ఇదిగో వీపంతా నీ నీ ఉడతాడటం ఆశత్తే,
శిక్ష మొత్తం నాది ప్రభువా,
ఈ శిక్షకు నన్నే అర్హుని ప్రభు,
నా శిక్ష నువ్వు పొందుకున్నావు.
నా శిక్షతిని నిమ్మ నాకు బదులుగా నిమ్మ తీసుకుంటాను.
యేసయ్యా నీకు వందనాలు.
నీ శయానికి వందన ఖర్చునాను.
ఈ యాత్రలో నేను చనిపోతే
ಈಗ ನನ್ನ డొలి అతుకు గనక
నీ రాజ్యములో నన్ను చేర్చుకో.
నీ రాజ్యత నేను గుర్తుతుంగా
యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి.
యేసు నామాతే ప్రార్థిసి తలపనాను తండ్రి నేను.
ఆమేన్.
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 అందరు చెప్పినారా?
రైట్.
ఆమేన్ చెప్దామా? ఆమేన్.
దీనికోసం ప్రార్థన చెప్తాను. చాలు అంటారు, చాలు.
చేద్దాం బట్టల కోసం. ఇది మరి ఈ పూసమంతా మరి కూడిపి తప్పుతారు కదా, ఇవి బెగ బెగట దొరుకుతావయ్యో, లోకి నుంచి తప్పుతావా? ఇలా అంజనం ఎత్తుకడ అందరూ కూడా కూడిపి తప్పుతావు.
ఒకసారి సరే, మంచిది. మరి మీకోసం మేము ప్రేమించి, మరి మాకన్నా ముందున్న సహోదరులు మీ గురించి ప్రేమించి వారు ఎంతో కష్టపడి మరి బట్టలని సేకరించారు. పిల్లలకి మరి చాక్లెట్లు, బిస్కెట్లు కూడా సమర్పించారు వారు. ఇదంతా యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను మీ మీ మధ్య చూపించడానికి. మరి మీరందరూ ఇట్లా వచ్చినట్లయితే చిన్న ప్రార్థన చేసి ఇవన్నీ తీసుకుంటారు మీకోసమే. ఇవన్నీ మనకి మరి దూర ప్రాంతంలో, గుంటూరు ప్రాంతంలో ఉన్నటువంటి మరి సేవకులు, అలాగే ఎలిఎఫ్ అనే మరి చర్చి వారు మరి మిమ్మల్ని ప్రేమించి మరి ఈ బట్టలన్నీ సేకరించి దాకా పంపించారు. మరి మీరు ప్రతి ఒక్కరు వచ్చినట్టు ఇంకెవరైనా మీ చుట్టాలు ఎవరైనా ఉందా ఇళ్లలో ప్రతి ఒక్కరిని రమ్మనండి. ఇంకా ఉన్నాయి కావాలంటే మీకు మీకు ఇంకా తెచ్చిస్తాం. మరి ప్రేమపూర్వకంగా వీటన్నింటినీ మీరు తీసుకోవాలని మరి మరి ప్రభుపేట మనం చేస్తున్నాం. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్య ఉన్న సహోదరుడు ప్రార్థన చేస్తారు. చిన్న ప్రార్థన, ఎక్కువ వద్దు. రండి, ఎవరు ఇస్తారు? రండి తమ్ముడు, రండి. ప్రార్థన
చెయ్యి.
టక్క రెండు నిమిషాలు, ఎక్కువ ఉండవు.
లెంత్ అవుతుంది.
వెళ్ళిపోతుంది.
నిన్ను చేరుకొనుటకు, వారి యొక్క ఆత్మ నీ ఆలోచనతో నిండుటకు.